Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నారు. యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనం ఈ విధంగా ఉన్నది. అద్వితీయ సత్యదేవుడినైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. అద్వితీయ సత్యదేవుడినైన నిన్నును, తండ్రి అయిన యెహోవా, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు, పరిశుద్ధాత్మ దేవుడు. ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రితో మాట్లాడుతున్న మాట, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్ను ఎరిగి ఉండాలి, అలాగే నీవు పంపిన యేసుక్రీస్తు ప్రభువును ఎరుగుటయే నిత్య జీవము. దేవుణ్ణి ఎరుగుటయే నిత్య జీవం అంటే దేవుడు ఎటువంటి వాడు, ఎటువంటి శక్తి కలిగిన వాడు, ఎటువంటి ప్రభావం కలిగిన వాడు, ఆయన సర్వ సృష్టికర్త, ఆయన సర్వ మానవాళిని ఆయన ద్వారానే సృష్టించబడ్డం. సర్వలోకము యేసుక్రీస్తు నందు మనము వీటన్నిటినీ మనము ఎరిగి ఉన్నాం. సో ఇక్కడ యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము అంటే తెలుసుకునుటయే నిత్య జీవము అంటే ఇంకా ఒక విధంగా చెప్పాలంటే నిత్య జీవాన్ని ఏకైక సత్య దేవుడైన యెహోవా, అలాగే మరియు ఆయన పంపిన యేసుక్రీస్తును గూర్చి తెలుసుకోవడమే అని నిర్వచనం చెప్పబడుతూ ఉంది. అంటే యేసు ద్వారా దేవునితో, తండ్రితో సంబంధాన్ని నిత్య జీవానికి మార్గంగా ఉన్నది. అలాగే యేసుక్రీస్తుతో కలిగి ఉండడం, లేదంటే నిత్య జీవము, నిత్య జీవితాన్ని మనం పొందుకోవడము అంటే యేసుక్రీస్తుతో లోతైన వ్యక్తిగత అవగాహన, ఆయనతో ఒక సంబంధాన్ని మనం కలిగి ఉండాలి. అంటే ఏదో చర్చికి వెళ్ళిపోయడం, వచ్చేయడం, ఆయన ఎరగడం కాదు. యేసుక్రీస్తుని ఎరిగి ఉండడము అంటే ఆయనతో లోతైన వ్యక్తిగతమైన సహవాసము ఆయనతో మనకు ఉండాలి. యేసుక్రీస్తుతో ఎప్పుడైనా వ్యక్తిగతమైన సహవాసం అంటే ఆయనతో ఏకాంతంగా గడపడం, ఆయనతో ఏకాంతంగా ఆయన పరిశుద్ధాత్మతో ద్వారా రాయించిన వాక్యాన్ని చదవడం, ఆయనతో ఏకాంతంగా ప్రార్థన చేయడం, ఎన్నో గంటలు వారితో కలిసి యేసుతో మన జీవితాన్ని గడపడమే అది ఆయనతో ఎరిగి ఉండడం అంటే. అంటే కేవలం అంటే మేధోపరమైన జ్ఞానం అని కాదు, దేవునితో లోతైన సన్నిహిత సంబంధం కలిగి ఉండడమే ఆయన్ని ఎరిగి ఉండడం, ఆయన తెలుసుకోవడం అంటే దేవుడిని అర్థం చేసుకోవడం మరియు నిత్య జీవాన్ని పొందుకోవడానికి యేసును దేవుని కుమారుడిగా మరియు తండ్రి పంపిన వ్యక్తిగా యేసును మనము గ్రహించాలి, గుర్తించాలి. నిత్య జీవం అంటే కేవలం శాశ్వతంగా జీవించడం అని కాదు. దేవుడు మరియు యేసుతో ఉన్న ఈ సంబంధం ద్వారా వర్గీకరించబడిన జీవిత నాణ్యత అని మనకు తెలియబడుతూ ఉంది. అంటే యేసుతో సహవాసం కలిగి ఉండడం నిత్య జీవాన్ని మనం కలిగి ఉంటాం. నిత్య జీవము అంటే జీవితం యొక్క నాణ్యత. ఈ భూలోకంలో మనం ఎంత కాలం ఉన్నా కొద్ది కాలమే. ఈ శరీరానికి మనం ఈ శరీరం చాలా అందంగా ఉన్నామని, చాలా ఆరోగ్యంగా ఉన్నామని, మంచి ధనవంతులుగా ఉన్నామని, జ్ఞానవంతులుగా ఉన్నామని అనుకునేవన్నీ కూడా ఈ శరీరానికి సంబంధించినవి ఇవన్నీ కూడా. అవి ఎంతకాలము అంటే చాలా కొద్ది కాలమే ఈ భూమి మీద మనిషి జీవించేది, ఆయన శరీరం కొరకు ఉన్నవన్నీ కూడా. అయితే నిత్య జీవము అనేది దానికి ఇక అంతము లేదు, పరిమితి లేదు. ఇక ఎల్ల కాలము నిత్య జీవంలో అంటే ఆ మోక్షములో ఉన్న సంతోషాన్ని, ఆనందాన్ని మనము అనుభవిస్తూ ఉంటాం. అంటే యేసుతో ఉన్న ఈ సంబంధము, యేసును మనం కలిగి ఉండి వ్యక్తిగతంగా ఆయనతో మనం కలుసున్న ఆ జీవితం యొక్క నాణ్యతను తెలియచేస్తూ ఉంది. సో నిత్య జీవం అంటే దేవుడు మరియు యేసుతో పెరుగుతున్న వ్యక్తిగత సంబంధము. ఆ సంబంధంలో మనము ఆయనతో వ్యక్తిగతంగా కలిసి ఉండడం. ఎక్కువగా ప్రేమికులు, యవనస్తులు ప్రేమికులు ఉన్నారనుకోండి, వాళ్ళ మధ్య ఎప్పుడు కూడా ఒకరికొరకు ఒకరు ఆలోచించుకుంటూ ఏం మాట్లాడుకుంటారో తెలియదు, గంటల గంటలు మాట్లాడుకుంటారు, ఏం చూసుకుంటారో తెలియదు, గంటల గంటలు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇది ఈ శరీర సంబంధమైన ప్రేమ. దేవుని మనం ప్రేమిస్తే ఎన్ని గంటలైనా వాక్యం చదువుకుంటూ ఉంటాం, ఎంతసేపు అయినా ఆయనతో ప్రార్థనలో గడుపుతూ ఉంటాం, ఎన్ని పాటలైనా పాడి ఆయనను ఆరాధన చేస్తూ ఉంటాం. ఆ వ్యక్తిగత సంబంధమే ఆయనను ఎరిగి ఉండడం. ఆ ఎరిగి ఉండటం వలనే నిత్య జీవము మనకు వస్తూ ఉంది. ఆ నిత్య జీవం అంటే జీవితం యొక్క నాణ్యత. ఈ భూమి మీద ఉన్న జీవితము కొద్ది కాలమే, కానీ దేవునితో నిత్యము ఎంత కాలమైనా సరే అంతములేని ఆ రాజ్యములో దేవుణ్ణి కలిగి ఉంటాం. ఆయనతో ఉన్న సంబంధం, ఆయనతో కలిసి ఉన్న సన్నిహితం, ఆ సంబంధాన్ని అయితే ఆయన యందు మనం విశ్వాసం ఉంచడం ద్వారా మన జీవితం, మన స్వభావం అంతా మారిపోతుంది. ఇంకేంటి అంటే మన ఇష్టాలు ఏమి మనం నెరవేర్చం, దేవుని యొక్క ఇష్టాన్ని మాత్రమే మనం నెరవేర్చడానికి ఇష్టపడుతూ ఉంటాం. సో ఆయనను కలిగి ఉండి నిత్య జీవాన్ని పొందుకుంటూ జీవిత నాణ్యతను పెంచుకుని ఆ నిత్య రాజ్యములో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేటట్టుగా ఆయనతో వ్యక్తిగత సహవాసం కలిగి ఉండునట్లుగా దేవుడు మిమ్మను దీవించునుగాక. ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. ఈ సమయమందు తండ్రి మిమ్మును ఎరుగుటయే నిత్య జీవము అన్న మాటను మేము చూస్తూ ఉన్నాం. మిమ్మల్ని కలిగి ఉండి నిత్య జీవాన్ని పొందుకుని నాయన వారి జీవితం యొక్క నాణ్యతను పెంచుకుని ఆ నిత్య రాజ్యములో ఎల్లప్పుడూ సంతోషించు వారిగా ఈ లోకములో వారి ఇష్టాలన్నిటినీ కూడా ప్రక్కన పెట్టి మీ ఇష్టాన్ని నెరవేరుస్తూ మీతో సహవాసం కలిగి ఉండునట్లుగా మీ కృపనిచ్చినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. యేసుని ఎరిగి ఉండండి, యేసుతో సహవాసం కలిగి ఉండండి, మీ జీవితాన్ని నాణ్యతను పెంచుకోండి, ఆ నిత్య రాజ్యానికి వారసులుగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.